విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, ఇంకా అది ఇది ఆ స్తోత్రం ఈ స్తోత్రం, దీనికి దానికి టార్గెట్ పెట్టుకుంటాడు. ఆ ఉద్యోగానికి ఇది, పిల్ల పెళ్ళవ్వడానికి ఇది, పిల్లలు పుట్టడానికి ఇది, వాళ్ళ కుదరదుట మనమే చేద్దాం, వాళ్ళ బదులు వాళ్ళు ఎలాగూ చెయ్యరు, నమ్మకం లేదనో బిజీ అనో ఏదో చెబుతారు. దాంతో అన్నీ నెత్తినేసుకుంటారు పాపం వీళ్ళు. అంటే కూలీ అన్నమాట. అలా కూలీకి భగవంతుడు ఇదవ్వడు, ఎవడిది వాడే. పాపం కూర్చుంటారు, రెండు గంటలు మూడు గంటలు టైం టేబుల్ పెట్టుకుంటారు. ఒక్కోసారి కుదరదు. కార్యక్రమాల్లోకి వచ్చినప్పుడు ఇలాంటి చోట్లకి వచ్చారనుకోండి ఎక్కడ కుదిరితే అప్పుడు దాంతో టెన్షన్, అదే రొచ్చం చేస్తుందంటే ఇదంతా కూడా అదే అనేటువంటి భావంలోకి రాము. పైగా ఆ చేస్తున్నప్పుడు కూడా ఎలా చేస్తారు, టక ఏమాత్రం ఉపయోగం లేదు. ఆ ఇంటి దగ్గర సరిగ్గా తాళం వేశారో లేదో, మనం ఇక్కడికి వచ్చే వాళ్ళకి సరిగ్గా జాగ్రత్త తెలియదు, రోజు మనం చూసుకుంటూ ఉంటాం. ఏది మనం సప్తాహానికి వచ్చి ఇక్కడ ఏదో బ్రేక్ టైంలో పారాయణ కూర్చోగానే అవి గుర్తొచ్చినాయి అనుకోండి, ఉపయోగం ఏముంది? ఎన్ని ఆలోచనలు వస్తాయి. ఒకటేమిటి వెంటనే మైండ్ అటుపోతుంది, ఇది జరుగుతూ ఉంటుంది మెకానికల్గా, కాసేపు అటుపోతుంది, మళ్ళీ చేయి చేయాలా కాదని మళ్ళీ దీనిలోకి వస్తుంది. ఇవన్నీ అప్పుడు దానివల్ల జరుగుతుంది ఏమిటి? ఏమీ ఉపయోగం లేదు. ఎన్నాళ్ళు చేసినా అది వ్యర్థమే. అలాగా మరి ఇవి పోవాలంటే ఎట్లాంటి మార్గం ఏంటండి? ఏ గొడవ లేకుండా ఉండడానికి ఏం చెప్పారంటే ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు దాన్ని వింటూ ఉండు అన్నారు. దానికి కారణం కూడా ఉంది. అంటున్నది మనం అనుకుంటున్నాం, ఆ వాగ్రూపంలోంచి వాడు అంటున్నట్లు స్తుతిస్తుంది కూడా వాడే, మనం కాదు. మనం అంటున్నాం అనుకుంటున్నాం, వాడు లేకుండా వాక్కు బయటకు ఎక్కడి నుంచి వస్తుంది?